విద్యార్థి దశ నుండి ప్రతి ఒక్కరూ సమున్నత లక్ష్యాన్ని నిర్దేశించుకుని దానికోసం పాటుపడాలని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల వేదికగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. మెగా తల్లిదండ్రుల సమావేశానికి ముఖ్య అతిథులుగా మార్కాపురం శాసనసభ్యులు Kandula Narayana Reddy, Markapuram revenue division sub inspector Sahadit Venkata Trivinag పాల్గొన్నారు. ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ముఖ్య అతిథులకు ఎన్సీసీ విద్యార్థులు గౌరవవందనంతో సరస్వతీమాత విగ్రహం వరకు తీసుకుని వెళ్లి సరస్వతీమాత విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విద్యార్థులు, తల్లిదండ్రులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు సమాజం మధ్య సత్సంబంధాలు ఏర్పడితే విద్యార్థి మీద అనుకూల ప్రభావం ఏర్పడి చదువులో చక్కగా రాణిస్తారని, ఆ ఉద్దేశంతోనే రాష్ట్ర చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా ఇటువంటి మెగా తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేస్తుందని, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం యువ నాయకుడు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ బాబు ఆలోచన అని, నేను చిన్నప్పుడు మార్కాపురం పట్టణంలో బాలుర ఉన్నత పాఠశాలలోనే చదివాని, ఈ పాఠశాల నుండి ఎంతో మంది ఐఏఎస్, ఐపీఎస్, బ్యాంక్ మేనేజర్లు, ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారని గుర్తు చేశారు. అందువల్ల పాఠశాల విద్యార్థులు విద్యార్థి దశ నుండి చక్కని క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలని, ఇప్పటి నుండే ఉన్నత లక్ష్యం ఎంచుకుని దాన్ని సాధించాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. విద్యార్థులు ఇష్టపడి చదివితే ఏదైనా సాధించవచ్చని, ఎందరో గొప్ప నాయకులు, వ్యక్తులు నిత్యం మన కళ్ళెదురుగా ఉన్నారని వారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్క విద్యార్థి చక్కగా కష్టపడి చదివి ఉన్నత స్థానంలో రావాలని, తద్వారా మీ తల్లిదండ్రులకు, గురువులకు, సమాజానికి, చివరిగా దేశానికి ఇదొకంగా సేవ చేయాలని పిలుపునిచ్చారు. ఆత్మీయ సమావేశ అనంతరం విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి, సబ్ కలెక్టర్ మరియు ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్, ప్రముఖులు అన్నం వడ్డించి వారితో పాటు కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో sub collector Sahadit Venkata Trivinag, MRO Chiranjeevi, municipal commissioner Narayanarao, MEO Ramdas Naik, 2 town SI Raja Rammohanarao, AMC SMC chairman, vice chairman సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, గ్రూప్ 1 ఆఫీసర్లుగా, బ్యాంక్ మేనేజర్లుగా ఎన్నో రకాలుగా ఇతర దేశాల్లో సెటిల్ అయ్యే విధంగా, ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందే విధంగా తయారు చేసినటువంటి పాఠశాల మన పాఠశాల. అటువంటి పాఠశాలలో ఈరోజు ఒక పండుగ వాతావరణం, ఒక పక్క విద్యార్థులు, మరో పక్క విద్యార్థుల తల్లిదండ్రులు, ఈ రకమైనటువంటి సమ్మేళనం గత 100 సంవత్సరాల్లో ఎప్పుడూ జరగలేదు. ఇదే మొట్టమొదటిసారి. ఈ ఆలోచన మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి, మన మంత్రివర్యులైనటువంటి విద్యాశాఖ మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారి ఆలోచనే ఈ యొక్క parents and teachers interaction meeting అని.
చాలా సంతోషంగా ఉంది. పిల్లలకు మా తల్లిదండ్రుల ముందు గర్వంగా మేము చదువుకుంటున్నాం, మేము స్కూలుకు పోతున్నాం, మేము ఒక క్రమశిక్షణతో పెరుగుతా ఉన్నామని వాళ్ళ కళ్ళారా చూపించే విధంగా ఈరోజు వారి యొక్క ఈ యొక్క కార్యక్రమంలో వారి క్రమశిక్షణ కనపడతా ఉంది. దానికి కారణం ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులు నేర్పించేటువంటి క్రమశిక్షణ, ఉపాధ్యాయులు నేర్పించేటువంటి చదువు, ఉపాధ్యాయులు నేర్పించేటువంటి ఆటపాటలు, ఉపాధ్యాయులు నేర్పించేటువంటి మంచి నడవడిక, ఇవన్నీ కూడా తల్లిదండ్రుల కంటే కూడా ఒక ఉపాధ్యాయుడు వల్లనే ఎక్కువ పర్సెంటేజ్ సాధ్యమవుతుంది. ఇంటికి వచ్చినాక పిల్లవాడి జీవితంలో 9 గంటలు స్కూల్లో ఉంటాడు, మీ దగ్గర 4 గంటలు ఉంటాడు, మిగిలిన టైం నిద్రపోతాడు. అంటే మీకంటే కూడా ఉపాధ్యాయుడి సంరక్షణలోనే ఎక్కువసేపు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని మీ తల్లిదండ్రుల కంటే కూడా పిల్లల సంరక్షణ విషయంలో తన సొంత పిల్లల మాదిరిగా ఈరోజు చూసుకునేటువంటి పరిస్థితి మన ఉపాధ్యాయులది. అది వారి బాధ్యత, వారి యొక్క లక్ష్యం.
విజ్ఞానం ద్వారా వివేకం వస్తుందని, వివేకం ద్వారా నడవడిక వస్తుందని, నడవడిక ద్వారా సమాజంలో ప్రతి వ్యక్తి బాధ్యతగా వ్యవహరిస్తారని చెప్పేసి ఈ కొటేషన్ నేను రాసిన 3 పుస్తకాల్లో మెన్షన్ చేయడం జరిగింది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో విజ్ఞానవంతులు సమాజాన్ని పాడు చేసే విధంగా ఈ సోషల్ మీడియాలో ఈ సైబర్ క్రైమ్ పట్ల చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. దీంట్లో భాగంగానే మీరందరూ ఈ ఫోన్ యూజ్ చేస్తున్నారు కదా, అందరూ ఈ ఫోన్ వల్లే చాలా మంది నష్టపోతున్నారు. ముఖ్యంగా ఆ పిల్లలు సోషల్ మీడియా వైపు వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ ఏ అయితే సోషల్ మీడియా మాధ్యమాలు ఉన్నాయో వాటిని ప్రొఫైల్ పిక్గా మీ ఫోటోలు తీసి పెడతా ఉన్నారు. ఆ ఫోటోల్ని డౌన్లోడ్ చేసి సైబర్ క్రైమ్ నేరస్తులు వాళ్ళు ఆ ఫోటోలకి ఫేస్ని వేరే వాళ్ళకి మాస్క్ అరేంజ్ చేసేసి బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. తర్వాత వీడియో వాట్సాప్ ద్వారా చాలా సందర్భాల్లో మీ ఫ్రెండ్ ఇక్కడ యాక్సిడెంట్ అయి పడిపోయాడు, మీకు త్వరగా డబ్బులు ఇవ్వండి, 10,000 ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ చేయాలని ఫేక్ కాల్స్ వస్తూ ఉండే. తర్వాత కొన్ని సందర్భాల్లో నేను ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నానని చెప్పేసి పోలీస్ యూనిఫామ్లోనే మాట్లాడుతూ ఉన్నారు. మీకు వాట్సాప్ ద్వారా ఎటువంటి కాల్ వచ్చినా కానీ ఇమీడియట్గా కాల్ కట్ చేసి నార్మల్ కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకుని మాత్రమే మీ ఫ్రెండ్స్కి మనీ పంపించండి. తర్వాత రీసెంట్గా ఒక కేస్ స్టడీ ఏంటంటే ఒక జడ్జి గారు కూడా 1,50,00,000 పోగొట్టుకున్నారు. మా రీసెంట్గా మా ఫ్రెండ్ ఫోన్ చేసి దీని ఎస్ఓపి అడిగితే చెప్పారు. అంటే దీనికి ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా 18 లక్షలు.